Bigg Boss season nine మొదటి వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి అమ్మ అన్నపూర్ణాదేవి అయిన తనూజ అనగానే ఒక్కసారిగా తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. దీంతో నాగార్జున గారు, తనూజ నువ్వు ఇంత ఎమోషనల్గా ఉంటావని నేను అస్సలు అనుకోలేదమ్మా, ఏదేమైనా సరే నువ్వు హౌస్లో ఎవరైతే ఓనర్స్కి వండి పెట్టావో చూడు, అది నిజంగా సూపర్ అనగానే తనూజ ఎమోషనల్ అవుతూ, అది కాదు సార్, నాకు వంట రాకపోయినా సరే నేను వాళ్ళకి నచ్చినట్టు నాకు వచ్చిన దాంట్లోనే చేసి పెడుతుంటే ఒకలేమో టమాటా ఎక్కువైంది, ఒకరు ఉప్పు తక్కువైందంటూ నన్ను టార్చర్ చేశారు సార్ అని చెప్పడంతో వాళ్ళు అలాగే అంటారు, నిజంగా నేను చెప్తున్నాను నువ్వు వంట చాలా బాగా చేసావు, మొన్న నేను మటన్ బిర్యానీ కూడా తిన్నాను, అప్పుడే అర్థమయ్యింది, సో నువ్వు అలాంటి ఏం పట్టించుకోకు తల్లి, నువ్వు నీ గేమ్ పై ఫోకస్ పెట్టు అంటూ చెప్పడంతో అది హరీష్ ఏదో అన్నాడు గారు, నిన్ను వంట చేస్తే సరిపోదు, అన్నపూర్ణాదేవిలాగా ప్రేమగా వడ్డించాలని, నువ్వు ఆ ప్రేమను కలిపి వంట చేసావు కాబట్టే అంత టేస్ట్ వచ్చింది, సంజనా గారు కూడా చెప్పారు కదా, సో నువ్వు ఇంకేం ఫీల్ అవ్వద్దు అంటూ హోస్ట్ నాగార్జున గారు తనూజాని ఆకాశానికి ఎత్తేశారు. ఈలోగా భరణి గారు కలగ చేసుకొని, నేను అదే చెప్తాను సార్, ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది అంటే ఏదేమైనా తనూజ నీకు భరణి అయితే బాగా సపోర్ట్ చేశాడు కదంటే, అవును సార్ భరణి గారు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు అంటూ మొత్తానికి చివర్లోని మరొకసారి అన్నపూర్ణ తల్లి అంటూ కూర్చోపెట్టారు. అంటే హరీష్కి కౌంటర్ ఇచ్చుకున్నారు నాగార్జున. మరి మీరేమంటారు? నాగార్జున గారు తనూజ పట్ల మాట్లాడిన మాటలు కరెక్ట్ అంటారా, లేకపోతే తనూజకి ఫేవర్గా మాట్లాడారంటారా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.